అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి బిగ్ షాక్ ఇచ్చారు. భారీ టారిఫ్లతో ప్రపంచ దేశాలను వణికిస్తున్న ట్రంప్ మరోసారి వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. అగ్రరాజ్యంలోకి దిగుమతి అయ్యే ఉక్కు, అల్యూమినియంపై గతంలో విధించిన 25% టారిఫ్ను రెట్టింపు చేసి 50%కి పెంచారు. ఈ పెంపు జూన్ 4 నుంచి అమల్లోకి వచ్చేలా ఉత్తర్వులపై సంతకాలు చేశారు. అమెరికా దేశ భద్రత, పరిశ్రమల రంగాన్ని రక్షించేందుకు ఈ చర్యలు తీసుకున్నట్లు ట్రంప్ తెలిపారు. మరోవైపు యూకేతో వాణిజ్య ఒప్పందం అమల్లో ఉన్న నేపథ్యంలో ఆ దేశానికి మాత్రం 25% టారిఫ్ కొనసాగుతుందని చెప్పారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి బిగ్ షాక్ ఇచ్చారు. భారీ టారిఫ్లతో ప్రపంచ దేశాలను వణికిస్తున్న ట్రంప్ మరోసారి వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. అగ్రరాజ్యంలోకి దిగుమతి అయ్యే ఉక్కు, అల్యూమినియంపై గతంలో విధించిన 25% టారిఫ్ను రెట్టింపు చేసి 50%కి పెంచారు. ఈ పెంపు జూన్ 4 నుంచి అమల్లోకి వచ్చేలా ఉత్తర్వులపై సంతకాలు చేశారు. అమెరికా దేశ భద్రత, పరిశ్రమల రంగాన్ని రక్షించేందుకు ఈ చర్యలు తీసుకున్నట్లు ట్రంప్ తెలిపారు. మరోవైపు యూకేతో వాణిజ్య ఒప్పందం అమల్లో ఉన్న నేపథ్యంలో ఆ దేశానికి మాత్రం 25% టారిఫ్ కొనసాగుతుందని చెప్పారు.